ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, మీ వైవాహిక జీవితం సుఖవంతంగా సాగాలి అన్నా, అఖండ రాజయోగం కలగాలి అనన్నా చిన్న పరిహారాలు అనేవి తెలియచేస్తాను నాన్న. అవి ఆచరించడానికి ప్రయత్నం చేయండి తప్పనిసరిగా. మరి ఆ శ్రీ మహావిష్ణువు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం వలన అలాంటివన్నీ కూడా సంప్రాప్తిస్తాయి. దానికల్లా మీరు చేయాల్సింది గురువారం నాడు, మీరు ప్రతి గురువారం చేయొచ్చు, లేదా మూడు గురువారాలు చేయండి, లేదా ఐదు గురువారాలు చేయండి. గురువారం నాడు తప్పనిసరిగా ఆచరించవలసినది అని అంటే గురువారం యథావిధిగా పూజా ప్రాసెస్ అంతా కూడా చక్కగా చేస్తాము. అది కంప్లీట్ అయిన తర్వాత మీరు చేయాల్సింది పూజా ప్రాసెస్ అంతా కూడా అయిన తర్వాత కొద్దిగా పాలల్లో కొంచెం ఒక చిటికెడు పసుపు వేసి అమ్మవారికి నైవేద్యంగా అన్నమాట సిద్ధం చేసుకోవాలి. మరొకటేమో బెల్లము, పాలు, బియ్యము కలిపి క్షీరాన్నం, పరమాన్నము అనేది ప్రిపేర్ చేసుకొని అది శ్రీ మహావిష్ణువుకి నైవేద్యంగా సిద్ధం చేసి పెట్టుకోవాలి. సరే, లక్ష్మీ అమ్మవారిని శ్రీ మహావిష్ణువుని చక్కగా శక్తి కొద్దీ ఆరాధించటము, పూజించటము, పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇవి నైవేద్యంగా సమర్పించండి. ఆ నైవేద్యాన్ని చక్కగా అందరూ కూడా తీర్థ ప్రసాదాలుగా స్వీకరించవచ్చు. ఆ తర్వాత మరొకటి చేయవలసింది, పచ్చిశనగపప్పు కొంచెం నానబెట్టండి. నానబెట్టిన పచ్చిశనగపప్పు కొద్దిగా, అలాగే బెల్లం కొద్దిగా, కొంచెం పసుపు. ఆ పచ్చిశనగపప్పులోనే కొంచెం, అంటే నానబెట్టేటప్పుడే నీళ్ళలో కొద్దిగా పసుపు వేసి నానబెట్టండి. ఆ తర్వాత ఆ నానబెట్టిన పచ్చిశనగపప్పు అంటే పసుపు కలిపినటువంటిది అది కొద్దిగా బెల్లము గోమాతకి తినిపించండి నాన్న. గోవుకి తప్పనిసరిగా చక్కగా ఇది తినిపించండి. ఈ విధంగా చేయటం వలన యథార్థంగా అఖండ రాజయోగము అనేది కలుగుతుంది. అలాగే మరి ప్రసాదంగా కూడా ఏదైనా పసుపు రంగులో ఉన్నటువంటిది, లేదా పసుపు రంగు అరటిపళ్ళు కావచ్చు, లేదా పులిహోర కావచ్చు, పసుపు వేసినటువంటిది పులిహోర కావచ్చు, అలా అది కూడా ప్రసాదంగా పంచిపెట్టడానికి ప్రయత్నం చేయండి. జస్ట్ ప్రసాద వితరణ అనేది అవసరము. ఇప్పుడు ప పులిహోర అనేది పంచితే చక్కగా అది పసుపు వర్ణంలో ఉంటుంది కాబట్టి చాలా చాలా మంచిది. అలాగే కొద్దిగా అరటిపళ్ళు అనేవి కూడా కొంతమందికి పంచిపెట్టండి నాన్న. అదేవిధంగా చక్కగా పంచిపెట్టడము.
కనీసం ఆ రోజున ఎవరికైనా ఒక వస్త్రము పెట్టాలి అనుకుంటే పసుపు రంగు వస్త్రము అనేది ఇవ్వండి. లేదా కర్చీఫ్లైనా, పసుపు రంగు కర్చీఫ్లైనా కనీసంలో కనీసంగా ఒక ముగ్గురుకో ఐదుగురుకో పసుపు రంగుది కర్చీఫ్స్ అంటే పసుపు రంగు వస్త్రము అనేటువంటిది అది పంచిపెట్టండి. ఒక ముగ్గురికి పసుపు రంగు వస్త్రం అనేది పంచండి. మంచిది నాన్న, చాలా చాలా మంచిది, శుభప్రదం అది. ఈ విధంగా చేశారు అని అంటే మాత్రం గురువారం నాడు ఈ ప్రాసెస్ అంతా ఎప్పుడు చేయాలి? గురువారం నాడు చేశారు అంటే తప్పనిసరిగా అఖండ రాజయోగము అనేది కలుగుతుంది. అలాగే వైవాహిక జీవితము అనేది కూడా సుఖవంతంగా సాగుతుంది. చక్కగా శ్రీ మహావిష్ణువు లక్ష్మీ అమ్మవారిలాగా చక్కగా సుఖ సంతోషాలతోటి గడపగలుగుతారు, ఉండగలుగుతారు దంపతులు. కానీ ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి తెలియచేస్తుంటాను, ఇవి ఆచరించడానికి ప్రయత్నం చేయండి నాన్న, అంతా శుభం జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.